హాయ్ అండి, నేనండి మీ లక్ష్మీ కామాక్షిని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నేను బ్యాగ్ సర్దుతూ ఉన్నాను, ఎందుకంటే అందరము గోవా వెళ్తున్నామండి. మా సిస్టర్స్ మేము అందరము. అంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, వాళ్ళు గోవా వెళ్ళడానికి ప్లాన్ వేశారనమాట. సరే ఇంకా నేను కూడా వెళ్ళేసి చూసేసి వద్దాము. చూశాను ఒకసారి, ఒక్క బీచే చూశాను అనమాట. ఎక్కడికి వెళ్ళలేదు, ఒక హాఫ్ డేనే అనమాట ఉండింది. ఈసారి ఒక 10 డేస్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నారు. అందుకని అమ్మ, నేను, మా చిన్న చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం అనమాట. దానికి కావాల్సిన బట్టలన్నీ సర్దుతూ ఉన్నాను ఈ బ్యాగ్కి. మనకి అదే కదా, ఏమేం ఎత్తుకొని పోవాలి అనేది ఒక పెద్ద ఈ తలనొప్పి. అంటే డ్రెస్సులు నాకు ఎక్కువైతే లేవు, కాటన్ శారీస్ మెత్తగా ఎండ, అక్కడ కూడా ఎండలు బాగా ఎండలు ఉంటాయంటండి. మా మరిది అక్కడ ఉంటారు, కాంట్రాక్ట్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. ఎండలు ఎక్కువ ఉంటాయి, అందుకని నేను <laughs> కాటన్ చీరలే పెట్టుకుంటా ఉన్నాను సర్దుకోవడానికి. అన్నీ హడావుడిగా బ్యాగ్లో పట్టేస్తున్నాను. ఒక 7-8 జతలన్నా తీసుకెళ్దాము. ఇంకా ఏమన్నా ఒకవేళ అక్కడ డ్రెస్సులు అవి బాగుంటే కొంచెం కొనుక్కుందాంలే అని అయితే అనుకున్నాను. మా చెల్లెలు అయితే అదే అనింది, ఎక్కువ ఎందుకు లెక్క ఆడ కొనుక్కుందాము బాగుంటాయి, కొంచెమే తెచ్చేసుకోమనింది. అయినా మళ్ళా కాస్ట్ అక్కడ ఎలాగుంటుంది ఏంటోలే అనుకుని నేను కొంచెం శారీస్ అవి అయితే పెట్టుకున్నాను. అంటే ఆ చుట్టుపక్కల టెంపుల్స్ అవి ఉన్నాయంట కొన్ని. మధ్యలో గోకర్ణం దగ్గర, అంటే గోవా నుంచి ఒక 150-160 కిలోమీటర్స్ అట్లాగా ఉంటుందంట. మా మరిది ఫోన్ చేసి చెప్పారు, గోకర్ణ మురుడేశ్వరు అవి వెళ్దాం వదిన, మధ్యలో ఒకసారి తీసుకెళ్తాను అని అన్నారు. అక్కడ టెంపుల్కి అటు వెళ్ళడానికి శారీస్ అవసరం అవుతాయి కదా మంచివని ఒకటి రెండేమో ఫ్యాన్సీ శారీస్ లాగా పెట్టుకున్నాను. అవన్నీ అంటే ఇప్పుడు మనకి డ్రెస్సులు అనుకోండి, ఒక టాపు లెగిను అలా పెట్టుకుంటే బ్యాగులు తక్కువ అయిపోతాయి. శారీస్ అంటే లంగా, దానికి జాకెట్టు, చీర అవన్నీ సెట్ చేసుకునేసరికి మళ్ళీ మధ్యలో ఇంటికి వచ్చినప్పుడు మనం మార్చుకున్న నైటీలు ఉండాలి. ఇవన్నీ లగేజ్ బాగా ఎక్కువైపోయింది. ఆ బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట, అసలు పట్టనంత లగేజ్ అయిపోయింది. అయినా కానీ ఎత్తుకోపోతాము, మనమేం మోసేది లేదు కదా ట్రైన్లో తీసుకెళ్తే. మళ్ళీ ఆ రోజు అక్కడ అరే బట్టలు తెచ్చుకొని ఉంటే బాగుండు అని అనిపించకుండా, ఖర్చులు బోల్డ్ ఉంటాయి. మనం బట్టలు డ్రెస్సులు కొనుక్కొనే ఉన్న ఎత్తుకోపోయిన మనీ అయిపించేసుకున్నామనుకో మళ్ళీ ఇబ్బంది పడిపోతామని చెప్పేసి ఎత్తుకెళ్తున్నాను. కొన్ని శారీస్ అయితే పట్టుకెళ్తా ఉన్నాను, అవైతే సర్దుతా ఉన్నా.
ఇవి అన్నీ ఇదైతే పైన శారీ పెట్టాను కదా, మ్యారేజ్ ఒకటి ఉంది రేపు. మేము వెళ్ళే రోజే మార్నింగ్ ఒక మ్యారేజ్కి వెళ్ళాలి. ఆ మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు ఆ డ్రెస్ ఒకటి వేసుకొని కంఫర్ట్గా ఉంటుంది ట్రైన్లోనే ట్రావెలింగ్లో అని చెప్పేసి అవి రెండు బయట పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయితే ట్యాబ్లెట్లు. ముందు ఏమంటాం కదా, జర్నీలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ ట్యాబ్లెట్ మా వారైతే తిడతా ఉంటారు. అక్కడ పోయినాక నాకు ఎక్కువ హెవీగా స్ట్రెయిన్ అయినా అట్లా హెడేక్ అలా వస్తూ ఉంటుందండి. ఎక్కువ ఎండలో తిరిగినా కూడా ఆయనకు బీపీ ఉన్నది, గ్యాస్ ట్రబుల్ ఉన్నది, అవన్నీ ముందు కొంచెం ఆ ట్యాబ్లెట్లు అవి పట్టుకెళ్ళు, మళ్ళీ అక్కడ పోయి బాగలేదు అని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నువ్వు అని నన్ను ముందు బ్యాగ్ సర్దినప్పటి నుంచి అరుస్తూ ఉన్నాడు. అందుకు ఫస్ట్ బీపీ ట్యాబ్లెట్లు అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. గ్యాస్ ట్రబుల్వి, హెడేక్వి, కొంచెం విటమిన్ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా అవి అప్పుడప్పుడు ఇలాగా జర్నీల్లో అయితే చాలా బాగుంటుందండి. అవి వేసుకుంటే కొంచెం ఒంటికి స్ట్రెయిన్ లేకుండా ఉంటుంది అనమాట. అందుకని అవన్నీ పెట్టి సర్దేసుకున్నాను ఫస్ట్. ఈ బ్యాగ్ సరిపోవడం లేదు, ముందు పెడదామా వెనక పెడదామా, ఆ ట్యాబ్లెట్లను అయితే అవి వేస్తే పట్టట్లేదు అనమాట. వెనక జిప్ అయితే గట్టిగా అయిపోయింది. సరే మళ్ళీ లోపలేసి అది ఓపెన్ చేసి మళ్ళీ మనం పెట్టాలి అంటే దేవుడు కనిపించేస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి ఎట్టో గట్ట అక్కడికి తీసుకెళ్ళామంటే వచ్చేటప్పుడు ఏయో ఒకటి అక్కడ షాపింగ్ అవి చేస్తాం, ఏయో ఒకటి ఉంటుంది, ఇంకో బ్యాగ్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం కాబట్టి అందులో ఇందులో సర్దేయొచ్చులే అని మొత్తానికి మొత్తం అన్నీ ఇందులోనే సర్దేశాను. మీరందరూ హాలిడేస్ని ఎలాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఏమన్నా ట్రిప్ ప్లాన్ చేశారా ఏంటి, ఒక కామెంట్ చేయండి.
ఓకే అండి, ఈరోజైతే ఈ వ్లాగ్ ఇంతటితో అయితే క్లోజ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ నుంచి అంతా గోవాకి వెళ్తాం కదా, అక్కడ వీడియోలన్నీ వస్తాయి. రేపైతే మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ చూసుకొని ఈవినింగ్కి బయలుదేరి వెళ్ళాలన్నమాట. అందరూ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి బయలుదేరుతాము. ఓకే అండి, బాయ్, thank you.